తొవ్వపొంటి పోతుంటే ఓ 500 నోటు కానస్తే ఎవ్వరు చూడకముందే మనిషి జేబులో పెట్టుకునే సత్యకాలపు సత్తయ్యలున్న కాలం ఇది. ఇసోంటి కాలంలో 50,000 రూపాయల కట్ట దొరికితే ఈ కట్ట ఎవరిదో అని అడిగి వాపసు ఇస్తుండొచ్చునా ఎవ్వలన్నా? ఇయ్యరని తెలిసినా కార్యకర్తల నిజాయితీకి పరీక్ష పెట్టిర్రు యూపీ కమలం పార్టీ లీడర్లు గిట్లా.
पूरी गड्डी गिर गई है 50,000 रुपए की। हाँ, कृपया जिस कार्यकर्ता को मिल गया हो एक बड़ा दिल दिखाते हुए,
ఇంటున్నారా ఏమంటుండో ఈ పెద్దాయన? జేబులో పెట్టుకొచ్చిన 500 నోట్ల కట్ట పడిపోయిందట. మొత్తం 50,000 బండలు ఎవరికన్నా దొరికితే దయచేసి ఇయ్యండ్రి, పెద్ద మనసు చేసుకొని పైసలు తిరిగి ఇచ్చేయండ్రి అని ఒక్క తిరిగ బతులాడుతుండు కాక. ఈడుపు ఒక్కటే తక్కువ అనుకోరాదు.
कृपया जिस कार्यकर्ता को मिल गया हो एक बड़ा दिल दिखाते हुए
పెద్ద మనసు చేసుకొని ఇస్తందుకు అది మంచోళ్ళకు దొరకాలి కదా. దొంగోడు కావాలని కొట్టేస్తే వానికి ఎందుకు ఉంటుంది పెద్ద మనసు? దొంగ మనసే ఉంటది. కొట్టేయాలన్న ఇంటెన్షన్ తోటే గుంపులకు వచ్చి కొట్టేస్తాడు కాబట్టి వాడు వాపసు ఇయ్యడు. యూపీ రాష్ట్రం గజియాబాద్ పట్టణంలో రాష్ట్ర కమలం పార్టీకి కొత్త ప్రెసిడెంట్ లెక్క ఎన్నికైన గీ పంకజ్ చౌదరి సార్కు స్వాగతం పలికేటందుకు పెట్టిన సభలో జరిగింది గిట్ల మొన్న. ఎవరి పనిలో వాళ్ళు ఉంటే గుంపుల జొరిన దొంగోడు వాని పనిలో వాడు పడ్డట్టుండు. మంచిగా జేబులోకి వెళ్ళి లేపేసిండు నోట్ల కట్టను. ఇంకేందిగా తూర్పు తిరిగి దండం పెట్టుకుండే. అయినా గింతమందిలా జేబులలో నోట్ల కట్టలు ఎందుకు పెట్టుకొచ్చినట్టు? పెట్టుకొచ్చిండే అనుకో, ఎంత హుషారుండాలే. ఏందో గింత అమాయకునివి ఉన్నవేంది భయ్యా నువ్వు అని ఓదార్చిరట కతిమ లీడర్లు. పాపం 50,000 తిన్నది కాదు తాగింది లేదు, ఉచితార్థంగా వాయ నిద్ర కూడా పట్టిందో లేదో రాత్రికిగా.
50,000 रुपए की। हाँ, कृपया जिस कार्यकर्ता को मिल गया हो एक बड़ा दिल दिखाते हुए।